ఏలూరు సెంట్ తెరిసా మహిళా కళాశాల ప్రారంభమై 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మెర్సీ అన్నారు. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెర్సీ మాట్లాడుతూ, ఈ నెల 15వ తేదీ శుక్రవారం 3 గంటల 30 నిమిషాలకు తమ కళాశాల ప్రాంగణంలో కార్యక్రమం ప్రారంభమై 16వ తేదీ సాయంత్రం ముగుస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి మొదటి రోజు ముఖ్య అతిథిగా తమ కళాశాలలో విద్యాభ్యాసం చేసిన హోమ్ మినిస్టర్ తానేటి వనిత హాజరవుతారని, మరుసటి రోజు associate project director Chandrayaan 3 ISRO కల్పన కాళహస్తి, గౌరవ అతిథులు ఎంపీ కోటగిరి శ్రీధర్, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తదితరులు పాల్గొంటారన్నారు.
Chintalapati Satyavathi Devi Saint Teresa's College for Women Eluru స్థాపించి 70 సంవత్సరాలు పూర్తయింది. ఈ తరుణంలో మేము ప్లాటినం జూబ్లీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. డిసెంబర్ అంటే 15, 16వ తారీఖులో, 15వ తారీఖుకి అలుమినే మీట్ ఉంది. 16వ తారీఖు ఫైనల్ ఫినాలే ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్కి తానేటి వనిత గారు, మన హోమ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ముఖ్య అతిథిగా వస్తున్నారు. మేడం మా కాలేజ్ స్టూడెంట్ ఒకప్పుడు. అలాగే వేరే మిసెస్ బి రాజకుమారి గారు, IPS, DIG AP special police madam కూడా, అలాగా స్నిగ్ధ అని మన సింగర్ అండ్ యాక్టర్, అలా చాలామంది విచ్చేస్తున్నారు. సో ఈ కార్యక్రమానికి చాలామంది పూర్వ విద్యార్థుల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందరూ రెస్పాండ్ అయ్యారు. మళ్ళీ ఆన్ 16th programme ముఖ్య అతిథిగా వస్తున్నది కల్పన కాళహస్తి అని, ఇస్రో నుంచి చంద్రయాన్ 3 అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం వస్తున్నారు. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, వైస్ ఛాన్సలర్ గారు, మన ఎంపీ, ఎమ్మెల్యే అందరూ వస్తున్నారు. సో ఈ programme, this is a way of telling the society that we are grateful to God and to the people of Andhra Pradesh and especially of Eluru. మా కాలేజ్ ఇక్కడ స్థాపించే ముందు 1953లో స్టార్ట్ అయింది. దానికి ముందు 1938లోనే మన Saint Teresa's Girls High School establish అయింది. ఇలాగా ఆ కాలేజ్ స్కూల్లో 85 years education, school education, కాలేజ్లో 70 ఇయర్స్. ఈ ఏలూరులో ప్రజలకి విద్య అనే వరాన్ని ఇవ్వటానికి మా తరపు మేము కృషి చేశాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే we have reached out to thousands of students and their families, empowering, creating women who are capable, who are who can provide to the society, who can help the society in different ways. So we are very happy for doing this to the society, and we thank all the benefactors because in the early stages మనకి స్టార్ట్ చేయడానికి చాలామంది హెల్ప్ చేశారు. అలాగే down through these 70 years there are hundreds of people who have been associated with us. Especially I want to thank our members of the staff, the management members who always worked for the good of the college. And the college was giving excellent education, and that's why UGC అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మమ్మల్ని అది రికగ్నైజ్ చేసి, కాలేజ్ని క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నది రికగ్నైజ్ చేసి మనకి అటానమీ ఇచ్చారు. అలాగే College with Potential for Excellence అని 2006లో ఆ బిరుదు ఇచ్చారు. తర్వాత 2019-18లో మళ్ళీ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ అనే బిరుదు కూడా ఇచ్చారు. College NAAC accreditation fourth cycles complete చేశారు. A+ grade with 3.56 point on 4 point స్కేల్లో 3.56 గ్రేడ్తో we stand on top, and we thank all the people who placed their trust in us and all those who collaborated. We thank all of them on this occasion, and we wish that this college continue to grow and give service to thousands of students.